పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిసము ప్రకటించుచు వచ్చెను. చాలు. ఇందులో మూడు ఉన్నాయి. మొట్టమొదటిది పాపక్షమాపణ, రెండోది మారు మనసు, మూడోది బాప్తిసం. ఈ బాప్తిసమును ఏం చేస్తున్నాడంట? యోహాను ప్రకటన చేస్తున్నాడు. కనుక పోయిన ఆదివారం మీరు వర్తమానం విన్నారు కదా, మీరు ఒకసారి పరీక్షించుకున్నారా, నేను తీసుకునేటువంటి బాప్తిసము సరైనదా కాదా అని? ప్రార్థన చేస్తే మోకరించండి. నమ్మకమైన తండ్రి, మీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆరాధనలో సహాయపడుతూ వచ్చినారు. బలలో మేము పాలు పొందక మునుపు కొన్ని మాటలు మా ఆత్మీయ క్షేమం కొరకు అనుగ్రహించు. బలహీనుని ప్రభువా, మీ ఆత్మతో నన్ను నింపండి. నీ ప్రజలకు అర్థమయ్యే విధానంలో నీ మాటలు చెప్పినట్లు నీ మాటలు నా నోట ఉంచండి, కనికరించండి. సమయాన్ని దీవెనకరంగా మార్చండి తండ్రి. మీ ఆత్మ సంచారం మా మధ్యలో ఉంచండి. మీ ఆత్మతో మమ్మల్ని అందరినీ కూడా నింపండి. మీ ఆత్మకు లోబడి నీ వాక్యాన్ని స్వీకరించి మేలు పొందినట్లు ప్రభువా, యోగ్యముగా మీ రక్తమాంసములో పాలు పొందినట్లు మమ్మల్ని సిద్ధపరచు. మా బలహీనతలన్నిటిని కూడా చూపించి ఒప్పింపచేయండి. స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుని దయచేసి. కనుక ఎవరు బాప్తీసం తీసుకోవాలంట? మొట్టమొదట ఏం చేయాల? పాపములు ఒప్పుకోవాలా. రెండోది ఏం చేయాలా? మారు మనసు పొందాలా. మూడోది ఏం చేయాలా? బాప్తీసం. మరి ఈ వర్తమానం నిన్ను కరెక్టే, నువ్వు తీసుకున్న బాప్తీసం కరెక్టేనా? ఇంటి పోయిన తర్వాత మాట్లాడుకోలే అక్క అన్న కూర్చొని, శ్యామసుందరన్న మాట్లాడుకున్నావా, ఏం చేసినావమ్మా అని మాట్లాడతావు, అంతే కదా. దేవుని వాక్యం విన్న తర్వాత అది మాట్లాడుకోవడం చాలా మంచిది, వ్యక్తిగతంగా కానీ కుటుంబం కానీ అది చాలా ఆశీర్వాదం. దైవ సంబంధమైన కర్రల గురించి మాట్లాడుకొనుట అది చాలా ఆశీర్వాదం. నేను అక్క చాలాసార్లు మాట్లాడుకుంటాం ప్రభు మాట్లాడిన మాటలు వ్యక్తిగతంగా దైవ మనమారలో, ఎడల సెలియర్లో, కుటుంబంగా వాక్యం చదువుతున్నప్పుడు ఏదైనా ప్రభు మాతో మాట్లాడితే, క్యాలెండర్ వాక్యం ద్వారా మాట్లాడితే పంచుకుంటాం. అది చాలా మంచి అలవాటు, అది ఆశీర్వాదం అన్నమాట. మన ఆత్మీయ జీవితం కూడా అధికంగా ఇంకా పెప్పు పొందుతుంది, ఇంకా వృద్ధి పొందుతుంది. కనుక ఈ మూడు నీ జీవితంలో ఉంటే నీ యొక్క బాప్తీసము సరైనది. ఏముండాలో? మొట్టమొదటిది పాపక్షమాపణ పొందిన అనుభవం, రెండోది మారు మనసు పొందిన అనుభవం, మూడోది బాప్తీసం.
కొంతమందికి పాపక్షమాపణ పొందిన అనుభవం ఉండదు కానీ తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు? అది పెళ్ళికి తీసుకుంటారు. అది నిజమైనటువంటిది కాదు. మూడోది మారు మనసు లేకుండా, రెండోది మారు మనసు పొందకూడదు తీసుకుంటారు. అది ఎందుకు? వయసు వచ్చిన దాన్ని బట్టి. అది కూడా సరైనటువంటిది కాదు. వాక్యం అట్లా ఒప్పుకోదు, వాక్యం అట్లా ఒప్పుకోదు. అవన్నీ చెల్లవు. వాళ్ళు అట్లా చలామణి కావటానికి అట్లా ఇచ్చేస్తారన్నమాట. అది మన ఆత్మీయ జీవితానికి క్షేమం కలిగించదు, అవి మేలు కలిగించదు. మారు మనసు పొందినటువంటిది నీ జీవితంలో అది చాలా ప్రాముఖ్యమైన సంగతి అనేటువంటి మాట మర్చిపోకాకు. మారు మనసు అంటే ఏంటిది చెప్పండి? మనసు మార్చుకోనుట. మనసు పాపక్షమాపణ పొందక మునుపు నువ్వు సినిమా చూస్తున్నావు, పాప నిమిత్తం నువ్వు పశ్చాత్తాపన్నావు, నువ్వు మారు మనసు పొందినావు అన్నదానికి నువ్వు సినిమా ఏం చేయకూడదు, చూడకూడదు. నాటకాలు ఏం చేయకూడదు, జబర్దస్తులు ఏం చేయకూడదు, టీవీలు ఏం చేయకూడదు, బూతు మాటలు ఏం చేయకూడదు, మాట్లాడకూడదు. అదే మారు మనసు. అది లేకుండా నువ్వు తీసుకుంటే ఎన్నిసార్లు తీసుకున్నా కూడా అదంతా కూడా ఓకే, ఏదో నీటిలో మునిగి తెలిసింది తేలినట్టే అనమాట. కనుక తీసుకోవాల్సిన వారు తీసుకున్న వారు ఒకసారి మనం పరీక్ష చేసుకోవాలి బల దగ్గర. నేను తీసుకున్నాను కదా, అప్పుడు ఎప్పుడో తీసుకున్నాను కదా, వాళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చినారు కదా, అది సరైనటువంటిదే కాదనేటువంటి అవగాహనలోనికి ప్రభు నిన్న పోయిన ఆదివారం ఇప్పుడు నీకు కొంత క్లారిటీ ఇస్తున్నాడు. నేను కూడా తీసుకున్నాను, నేను కూడా తీసుకున్నానులే అని నీళ్ళకైనా కూర్చుంటే ఒక దినాన దేవుడు ఇంటి కొట్టేస్తున్నాడు, రెండింటి ఇంటి కొట్టేస్తున్నాడు. ఏం కొట్టేస్తున్నాడు? ఇంటి గుర్తు కొట్టేస్తున్నాడు. మూడోసారి రైట్ కొట్టినాడు. అంటే మూడోసారి తీసుకోవాలని చెప్పట్లే నేను, ఆ విషయం కూడా గమనించు. ఏదో నువ్వు సీఎన్కి వస్తున్నావు, అక్కడ తీసుకున్నావు, అది చెల్లదు, ఇక్కడ తీసుకునేటువంటిది కాదు. నువ్వు ఎక్కడ తీసుకున్నా నువ్వేం పొందాలా? పాప క్షమాపణ పొందాలా. రెండోది మారు మనసు, మూడోది బాప్తిసం. అది ఉంటే సరే, నేనేం దానికేమి అనను. వాక్యం కూడా ప్రభు కూడా ఏమన్నాడు అనమాట. అది నీ ఆత్మీయక్షేమం కోసమే చెప్పేది కూడా. నువ్వు ఆత్మీయంగా మేలు పొందాలా, వృద్ధి పొందాలా, ఆత్మీయత్వం రావాలా, ప్రభుకు నీకు సంబంధం కలిగి ఉండాలా, ప్రభు నీ ప్రార్థన వినాలా, ప్రభు వస్తే ప్రభుతోనే ఉండాలా. నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు రక్షించబడును. కనుక ఈ గొప్ప రక్షణ నీకు అవసరమే ఉంది కాబట్టి ఈ మాటలు నీకు. అలాంటి ఆలోచన లేకుండా ఏదో తీసుకొని ఏదో కాలయాపన చేస్తే ఒక దినాన అది కష్టం. అదే లాస్ట్ మనం ఆరాధన వర్తమానం చూసినాం, రెండో మరణం. ఎవరు రెండో మరణం చెందినవారు? అవిశ్వాసులు, అసహ్యులు, విగ్రహారాధికులు, వ్యభిచారులు, దొంగలు, మాంత్రికులు. వీరందరూ దేనికి చెందినవారు? రెండో మరణానికి. ఎంత భయంకరమండి. కనుక అలాంటి దృష్టిలోనికి మనం వెళ్ళిపోక నిమిత్తమే మన జీవితాన్ని ఎప్పటికప్పుడు సరి చేసుకొనుట అది చాలా మంచి అలవాటు. కొంతమంది ఇది పెట్టుకుంటారు, అనగా మారు మనసు పొందినప్పుడు, మారు మనసు పొందిన తర్వాత కూడా పెట్టుకుంటారు. అదేంటిది అది చెప్పండి? అంటే లోకానికి అనగా కనపడటానికి కదా.
మందిరానికి వచ్చినప్పుడు మళ్ళీ ఉండదు. దారిలో చూడండి, కొంతమందికి ప్రమింటికి వచ్చేటువంటి వారే, బలలో పాలు పొందేటువంటి వారే. అది ఎట్లా నువ్వు మారు మనసు పొందినట్లు? అదెట్లు మారు మనసు పొందినట్లు? గోరంట్లా ఈ నుంచి వీడి వరకు ఏదెట్లు మారు మనసు పొందినట్లు? ఇవన్నీ చెప్తే బాధలేస్తుంది అనమాట. చెప్పకూడదు, సేవకుడు చెప్పకూడదు. ఎట్లా తిరిగినా ఏమనకూడదు అనమాట. అట్లెట్లా ఊరుకుంటాం? అట్లా ఊరుకోవడానికి సేవకు రాలేదు మేము. దేవుడు చెప్పమనేది చెప్పడానికి మీ ఆత్మీయ క్షేమం కోసమే చెప్పేది. తిట్టుకున్నా పర్వాలే, మాట్లాడుకున్నా పర్వాలే, ఏం చేసినా పర్వాలే, నేను చెప్పకపోతే ఒక దినాన దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. నీకు ఇంతమందిని అప్పగించినాను, వారికి ఎందుకు నువ్వు సరిగ్గా వాక్యం చెప్పలే? ఎందుకు వారిని నువ్వు హెచ్చరించలే? ఎందుకు వారిని సరైన మార్గం తీసుకురాలే అంటాడు. చెప్పే బాధ్యత నాది. ఆ బాధ్యతకు విధేయత చూపించే బాధ్యతని ఆ కానబట్టి దేవుడు నిన్ను దీవించే బాధ్యత దేవుంది. కనుక ఇలాంటి దీవెనలు మనం ఏమాత్రం కూడా మనం పోగొట్టుకోకూడదు ప్రియులారా, ఏమాత్రం కూడా పోగొట్టుకోకూడదు. ఎందుకంటే చివరి క్షణాలు ఎప్పుడో తెలియదు, మన యొక్క ఊపిరిపోయేది, ప్రవచేది ఎప్పుడో తెలియదు. కనుక చాలా జాగ్రత్తగా భూమి మీద మనం బ్రతకాలి, చాలా జాగ్రత్తగా భూమి మీద బ్రతకాలి. నువ్వు ఎక్కడున్నా, ఎంత మందిలో ఉన్నా కూడా నువ్వు ప్రభు బిడ్డవని రుజువుపరచుకోవాలా. అదే మారు మనసు పొందినవన్న దానికి రుజువు. కలిసిపోకూడదు. సొలొమోను అంటది ఒక మాట పరమగీతాల్లో యేసుప్రభు వారి గురించి, లేకపోతే తన ప్రియుని గురించి, 10,000 మందిలో నేను అతనిని గుర్తిస్తా, అతి కాంక్షణీయుడు నా ప్రియుడు, ధనవరుడు రత్నవరుడు. చూడండి, కనుక మనం కూడా 10,000 మందిలో ఉన్నా కూడా మనల్ని దేవుని బిడ్డలని చెప్పేసి వారు ఏం చేయాలా? గుర్తించాల. 10,000 మందిలో ఉన్నప్పటికీ కూడా వారు మనల్ని గుర్తెరగాల. వీరు దేవుని ప్రజలు, వీరు దేవుని అంగీకరించిన వారు, వీరు మారు మనసు పొందినవారు, వీరు రక్షించబడినవారు, వీరు లోకానికి వేరైన వారు, వీరు పాప క్షమాపణ పొందినవారు, వీరు పరసంబంధమైన వారు, వీరు వెలుగు సంబంధులు అని చెప్పేసి అనగా వారు గుర్తెరగాలి. గుర్తెరుగుతున్నారా? గుర్తెరిగింటే నువ్వు నిజంగా మారు మనసు పొందినట్లే.